Jagtial అర్బన్ మండలం మోతి గ్రామంలో MNREGS నిధులు 20 లక్షలతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించి గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు ఐలేని జగన్మోహన్ రావు డాక్టర్ను సత్కరించారు. కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ తో పాటు MLC Jeevan Reddy, ZP chairperson Davasantha Suresh తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు గ్రామంలో అయోధ్యలో శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా గ్రామంలోని హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఎంపీపీ ములాసపు లక్ష్మి, జెడ్పీటీ సభ్యులు మహేష్, సర్పంచ్ స్వప్న రాజేశ్వర రెడ్డి, ఎంపీటీసీ రాజశేఖర్ రెడ్డి, ఉప సర్పంచ్ వెంకటేష్, డాక్టర్ జగన్మోహన్ రావు, మండల పార్టీ అధ్యక్షులు Surendrarao, DRDO Naresh, DE Milind, APDO Shailaja, ward సభ్యులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే మన ప్రారంభోత్సవానికి వచ్చారో ఆ ఇద్దరిని మేము కోరేది ఒకటి ఏంటంటే, సార్ గ్రామంలో అన్నీ ఉన్నాయి, ఒక మహిళా సంఘ భవనం లేదు. దయచేసి ఒక మహిళా సంఘ భవనానికి సహకరించి ఒక 5 లక్షల రూపాయలు కేటాయించి ఈ గ్రామ పంచాయతీ పైన కూడా వేసుకోవచ్చట. ఏ గారిని డి గారిని అడిగినాం, ఎందుకంటే 53 సంఘాలు ఉన్నాయి సార్. దాని గురించి మీరు దయచేసి మీ ఇద్దరు సహకరించాలని కోరుతున్నాం sir. Thank you sir.
Sir మన ఎమ్మెల్యే గారు ఈ ప్రారంభోత్సవం చేసి మన గ్రామానికి ఎన్నో నిధులు, మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మా ఎమ్మెల్యే గారు ఈ గ్రామానికి ఎన్నో పనులు చేసిండు. సీసీ రోడ్లు కావచ్చు, మన చెరువు పనులు కావచ్చు, ఒక 20-22 లక్షలతోని ఎమర్జెన్సీ ఉండే అప్పుడు మన గ్రామ పంచాయతీ కావచ్చు, ప్రతి పని ఎన్నో పనులు చేసిండు మా ఎమ్మెల్యే గారు, మా జడ్పీ చైర్మన్ గారు, అందరూ మొత్తం మంది పనులు చేసిండ్రు. మన గ్రామస్తుల సహకారంతో మా ఎమ్మెల్యే అందరూ.
రాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఈరోజు
అన్నకి అది బంద్ చేయమన్నా వెనకది.
ఇవాళ ఈ రాముల వారి ప్రాణప్రతిష్ఠ ఏదైతే కార్యక్రమం నిర్వహింపజేయడం జరుగుతుందో దాన్ని ఆదర్శంగా, రాముల వారిని ఆదర్శంగా తీసుకొని పాలనలో ముందుకు పోవాలనే ఒక భావనతోని లే గ్రామ పంచాయతీ భవనాన్ని కూడా ఈరోజే మనం ఆరంభం చేసుకుంటున్నాం. అంటే వాస్తవంగా పాలకులు ఎవరైనా కానీ అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగేటువంటి ఒక ప్రక్రియ అని చెప్పంటారు. మోతే గ్రామంతో నాకున్నటువంటి ఒక పరిచయం, అనుబంధం అంటే ఒక విధంగా చెప్పాలంటే నేను మోతే ఊరు నేనే. మా ఇల్లు ఏదైతే ఉందో Jagityal పట్టణం అని పేర్కొన్నప్పటికీ యావర్ రోడ్డుకి ఈవలు ఉన్నటువంటి ఒక ప్రాంతం అంతా మోతే రెవెన్యూ పరిధిలోనే వస్తుంది. యావర్ రోడ్డుకి ఈవలు ఉన్న ప్రాంతం అంతా మోతే రెవెన్యూ పరిధిలోనే వస్తుంది. కాబట్టి నేను విధంగా మీ ఊరు అని చెప్పండి. వాస్తవంగా నేను 83లో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు 4 దశాబ్దాల క్రితం, 40 సంవత్సరాల క్రితం, అప్పుడు పెద్ద లక్ష్మీనారాయణరావు గారు సర్పంచ్ ఉండే.
ఊరు ఆరంభంలో ఉన్నటువంటి ఒక వాగు ఒర్ర ఏదైతే ఉన్నదో ఆ వంతెన లేకుండా అన్నాడు. అంటే మనం ఇట్లా దిగి ఎక్కాల్సి వస్తుండే, మొత్తం అంత లోతుండే. అది మీ పిల్లలు మీకు తెలుసో తెలియదు నాకు తెలియదు కానీ ఎందుకంటే పెద్ద అవసరం గెరక అని చెప్పి అంటున్నాను. నేను 83లో మొదటిసారి శాసనసభ్యుడిగా ఎంపికైన సందర్భంగా ఆ వంతెన నిర్మాణం చేయడం జరిగింది. అప్పటికెళ్ళి చెప్పంటున్నాను, ఈ మోతే గ్రామంతో నాకున్నటువంటి ఒక పరిచయం, అనుబంధం అని చెప్పండి. సరే, తదుపరి ఎట్లెట్లా అవకాశం వచ్చిందో అట్లా అభివృద్ధికి తోడ్పడటం ప్రజాప్రతినిధుల యొక్క బాధ్యత, అది ఎవరైనా కానివ్వండి చెప్పండి. బైపాస్ రోడ్ ఏదైతుందో వాస్తవంగా మన కొత్తగా దేశం పోయిన వాళ్ళు వస్తే, దుబాయ్ అటు పోయిన వాళ్ళు వస్తే ఈ మోతే కానీ, వెల్దుర్తి కానీ, నర్సింగాపూర్ కానీ, బంజర్పల్లి కానీ ఈ గ్రామాలు అసలు ఊరు ఎక్కడుందని తెలియనంత స్థాయిలో ఏదైతుందో మనం వీళ్ళు బైపాస్ రోడ్లు ఏర్పాటు చేసుకోవడం చెప్పండి. నేను అవకాశం వచ్చింది, నాకు చేయడానికి అవకాశం వచ్చింది. ఏ ప్రజాప్రతినిధే కానీ ఆయనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవడం అనేది ప్రధానమని చెప్పంటున్నాను. నాకు వచ్చిన అవకాశాన్ని నా ప్రాంత అభివృద్ధి కొరకు వినియోగించాలనే ఒక భావంతో ఏదైతుందో ఇలా మోతే కానీ, వెల్దుర్తే కానీ, నర్సింగాపూరే కానీ, వంజర్పల్లె కానీ ఈ గ్రామాలన్నింటికి సౌకర్యం ఉండకూడదు ఒక భావనతో నాడు ఏదైతుందో అసలు భూసేకరణ అనే సమస్య ఉత్పన్నం కాకుండా ఉన్న కెనాల్పై కాలువపై మన రోడ్లను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పండి. సాధారణంగా నూతన రోడ్లు ఏర్పాటు చేయాలని చెప్పంటే భూసేకరణ అనేది మనకు సమస్య అవుతుంది, ల్యాండ్ ఎక్విజిషన్, దాంతో నిర్మాణం జాప్యం అవుతుంది. ఆ భూసేకరణ సమస్య అంటూ లేకుండా మనకు ఉన్నటువంటి ఒక ఎస్ఆర్ఎస్పి ప్రధాన కాలువలతో ఏదైతుందో మన ఈ రోడ్లను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తదుపరి ఇదే బైపాస్ రోడ్డుకు జాఫర్ కట్ట మిషన్కి రోడ్ లింక్ ఏర్పాటు చేసుకోవడమే కానీ, చాప్తాపూర్కు రోడ్ లింక్ ఏర్పాటు చేసుకోవడమే కానీ, ఇట్లా అన్ని విధాలు కూడా చెప్పంటున్నాను నేను. ఎందుకంటున్నా అభివృద్ధి అనేది ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఒకప్పుడు ఏదైతుందో స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా సమాజంలో నిరుపేద వర్గాలు ఎవరే కానీ చెప్పంటున్నాను, ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఎవరు ఉండకూడదు అనే ఒక భావనతోని గృహ నిర్మాణ కార్యక్రమాన్ని నిర్మాణం తలపెట్టింది అటు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా చెప్పంటున్నాను. మనం భూసేకరణ చేసి నిర్మాణం చేసిండు. మనం మోతేకి సంబంధించిన ఎస్సీ కాలనీ ఏదైతున్నదో ఇప్పుడు పెద్ద లక్ష్మీనారాయణ గారు సర్పంచ్ ఉండలే, వారు ఏదైతుందో ఈ ఎస్సీ కాలనీ నిర్మాణానికి కావాల్సిన ఒక స్థలం ప్రభుత్వ పరంగా అందుబాటులో లేకుంటే ప్రైవేట్ స్థలాన్ని సేకరించి మళ్ళీ ఎస్సీ కాలనీ రూపొందించిన ఆనాడు చెప్పంటున్నాను. మీకు అందరూ తెలుసు అని చెప్పంటున్నాను. ఇలా గ్రామం ఆరంభంలో బీసీ కాలనీ కూడా ఏర్పాటు చేశారు, బీసీ కాలనీ కూడా ఏర్పాటు చేశారని చెప్పంటున్నాను. బహుశా నేను కూడా మోతేలో నిర్మాణం చేసిన ప్రభుత్వ పరంగా నిరుపేద వర్గాలు, దళితులే కానీ బలహీన వర్గాలకు కానీ ఇండ్ల నిర్మాణ కార్యక్రమాన్ని ఉనగూర్చింది. మరి నేను ఇదే పెద్ద స్థాయిలో తదుపరి ప్రభుత్వాలు వస్తున్నాయి. తదుపరి వచ్చిన ప్రభుత్వం కూడా ఏదైతే ఇల్లు లేని వాళ్ళు ఎవరు నిర్మాణం చేసుకున్నా కానీ అందరికీ శాచురేషన్ ప్రాతిపదికన ఇండ్ల నిర్మాణం తోడ్పడుతుంది, జరుగుతుందని చెప్పి పేర్కొన్నాం. కొంత మేరకు అప్పుడు నిర్మాణం చేసిన 4-9 మధ్య కాలం. తదుపరి 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, నూతనంగా రాష్ట్రం ఏర్పాటు తదుపరి ఏదైతుందో వాస్తవంగా 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేయాలని తలంచిన
హృదయపూర్వక నమస్కారాలు. మరియు నూతన గ్రామ పంచాయతీ సందర్భంలో గ్రామస్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఈరోజు మనం అందరం భావించే ఒక పవిత్రమైన దినం నాడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇది అభివృద్ధి కార్యక్రమంలో ఒక భాగంగా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అనేది అనుభవజ్ఞులైన పెద్దలు ఇప్పటి వరకు కూడా వివరించడం జరిగింది. వాస్తవం ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంటుంది. గత 10 ఏళ్ళు కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు అనే విధంగా రాష్ట్రం పరిపాలన సాగింది. దాంట్లో భాగంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. వారు చెప్పినట్టు కొన్ని పెద్ద రోడ్లు, రోడ్ల మంత్రి అవడం మన అదృష్టం. ఇక్కడ కొన్ని పెద్ద రోడ్లు వచ్చినాయి. తర్వాత కవితమ్మ గారి సహకారంతో కావచ్చు, ఒకసారి గెలిచినాక దురదృష్టమైన ప్రజాప్రతినిధులు అవ్వడం అంటే పోయిన టర్మ్లు ఉన్నోళ్ళు, ఓ ఏడాది ఎలక్షన్లు, అటెనక ఓ ఏడాదిన్నర కరోనా, ఇక మిగిలిన దాంట్లో ఇంత జాఫర్ కట్ట మిషన్ రోడ్ అని చెప్పి అప్పుడు ఇదో చెరువు, మొత్తానికైతే ఈ ప్రాంతానికి కూడా కొంతవరకు నిధులు తీసుకురావడం జరిగింది. ఇక ఇండ్ల విషయంలో కూడా గౌరవ పెద్దలు చెప్పినట్టు గతంలో ఇందిరమ్మ గారి కాలంలో ఇల్లు కడతా ఉంటే అప్పుడు స్థల సేకరణ చేసేవారు. నాకు కూడా బాగా జ్ఞాపకం ఉంది. 1975లో నేను 13 ఏళ్ళ పిల్లగాని. అప్పుడు ఇక్కడ సమితి ప్రెసిడెంట్ నేరెళ్ళ జనార్దన్ రావు గారు ఉండ్రి, బట్టాన్ శ్రీరామూర్తి గారు అని చెప్పి ఇండ్ల మంత్రి ఉండ్రి, బట్టాన్ శ్రీరామూర్తి గారు. ఇప్పుడు చొక్కారావు గారు వ్యవసాయ శాఖ మంత్రి, ట్రాన్స్పోర్ట్ మంత్రి ఉన్నప్పుడు ఎండోమెంట్ కూడా ఉండ్రి. అంతర్గామలో ఇట్లనే ఎస్సీ కాలనీ భూమి పూజ కార్యక్రమానికి వాళ్ళందరూ వచ్చింది. నేను కూడా 12-13 ఏళ్ళ పిల్లగాని, దగ్గర బంధువు మా అమ్మకి మేనమామ కాబట్టి మంత్రి వచ్చారు. సో ఆనాడు కూడా చూడడం జరిగింది. అప్పుడు ఇంత హడావిడి ఉండేది కాదు. అప్పుడు కూడా మంత్రులు అంటే కనబడేటోళ్ళు కాదు. బట్టాన్ శ్రీరామూర్తి గారని ఇండ్ల మంత్రి, ఎట్లయితే బొత్స సత్యనారాయణ గారిని ఇండ్ల మంత్రిని గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు తీసుకొచ్చి నూకపల్లి దగ్గర భూమి పూజ చేయించారు, అట్లా కార్యక్రమాలు జరిగినాయి. ఇంతకుముందు కూడా ఇక్కడికి కొన్ని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి గారు బీద వాళ్ళు కూడా ఆత్మగౌరవంతో బతకాలి, మంచి గర్వంగా ఉండాలి ఇండ్లల్లా, చిన్న ఇండ్లు గతంలో లాగా సరిపోవు. అంతకుముందు కూడా ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు నేను అంతరం రెండన్నరలు ఉంటుండే, గుణిళ్ళైనా కానీ 7,000 రూపాయలు ఇస్తూ.
అప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చేస్తే కొన్ని రకాల ఇండ్లు ఆగినాయి. అట్లనే మళ్ళీ ఇండ్లు ఇవ్వాలి అనే ఆలోచన ఒక్కరా సరిపోదని చెప్పి చేసింది. అనుకోని విధంగా 1000 ఇండ్లు కూడా ప్రతి నియోజకవర్గానికి ఎమ్మెల్యేస్కే ప్రాధాన్యత ఇచ్చారు. అప్పుడు గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు కూడా ఇస్తే అర్బన్ కోసం 400 ఇండ్లు పోతారము, కొలువాయి, చలిగల్, నర్సింగాపూర్, ధరూర్ అక్కడ వారు మంజూరు. ఈ కొన్ని గ్రామాలలో డబల్ బెడ్రూమ్లు నిర్మాణం పూర్తయి బీద వాళ్ళు గౌరవంతో బతుకుతున్నారు. కానీ అనుకున్న స్థాయిలో రాలే. చాలాసార్లు కూడా ప్రభుత్వాలు అనుకుంటాయి. ఆనాడు ఇందిరమ్మ మొదలుపెట్టారు, తర్వాత ఎన్టీ రామారావు గారు బీసీ కాలనీలు ఎక్కువ చేశారు. మనం చూస్తే తారక రామారావు గారు కావచ్చు, గౌరవనీయులు మాజీ మంత్రి రాజేశం గౌడ్ గారు ఇండ్ల మంత్రి ఉండే, అప్పుడు కూడా చాలా బీసీ కాలనీలు అని నాకు అంతర్గామంలో కూడా ఊరికి అంతర్గామం అంటాను నాకు, ఎందుకంటే పక్కనే ఉంటాయి కాబట్టి నోటి జ్ఞాపకం వస్తాయి. ఆడ కూడా బీడీ కాలనీ చేసిండ్రు, బీసీ కాలనీ చేసిండ్రు, ఇక్కడ కూడా చేసి ఉంటారు. చాలా చోట్ల ఇచ్చినాం, మన పెంబెట్లో కూడా ఇచ్చినాం అని చెప్పి చెప్తా ఉంటారు అప్పుడప్పుడు రాజేశం గౌడ్ గారు కలిసినప్పుడు. సో మళ్ళీ మొన్న గృహలక్ష్మి కార్యక్రమంలో 3 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇంతకుముందు గౌరవ పెద్దలు ఒక పెద్ద మనసుతో ఒక మాట అన్నారు.
అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు గ్రామ పంచాయతీ భవనం 20 లక్షలతోటి ఎన్ఆర్ఈజీఎస్ నిధులతోటి తీసుకొచ్చుకున్నామనంటే, మరి ఇది ఇక్కడ ఉండే శిథిలావస్థలో ఉండే చాలా ఇబ్బందికరంగా ఉందనంటే ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో గౌరవ శాసనసభ్యులు సంజయ్ అన్న గారు Jagityal నియోజకవర్గంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ గ్రామ పంచాయతీ అవసరం ఉన్నా కూడా వెంటనే ప్రతిపాదనలు పంపాలనగానే వెంటనే కూడా మన గ్రామ పంచాయతీకి కూడా ప్రతిపాదనలు పంపి దాన్ని పూర్తిగా కూడా నిర్మించే విధంగా తోడ్పడినటువంటి మరి గౌరవ శాసనసభ్యులు సంజయ్ అన్న గారు. అంతేకాకుండా ఈనాడు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా గ్రామ పంచాయతీ భవనంలో ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ గారికి ఒక బాధ్యత ఉండాలని అంటే మరి జిల్లాలో కలెక్టరేట్ ఏ విధంగా ఉంటుందో, ఒక సచివాలయం ఏ విధంగా ఉంటుందో, రాష్ట్రంలో ఈనాడు గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం ఉంటేనే మరి ప్రభుత్వాలు అమలు చేసిన సంక్షేమ ఫలాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మరి పాలన సమర్థవంతంగా ఏ విధంగా నిర్వహించాలి, సమర్థవంతంగా ఏ విధంగా దాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి గౌరవ మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆలోచించి ఆనాడు ఈ గ్రామ పంచాయతీ భవనాలు, అదేవిధంగా కొన్ని చిన్న చిన్న గ్రామాలను కూడా, అదేవిధంగా తండాలను కూడా గ్రామ పంచాయతీలు చేసిన ఘనత వారికే దక్కుతుంది. మరి అంతటితోటే వదిలేయకుండా నెల నెల కూడా నిధులు విడుదల చేస్తూ మరి గ్రామ పంచాయతీ భవనం ఉండడం, సర్పంచ్ని ఎన్నుకోవడమే ప్రజల యొక్క బాధ్యత అయితే మరి గ్రామ పంచాయతీలో ఉన్న సర్పంచ్ బాధ్యత ఏంది అని చెప్పేసి ఆనాడు మరి అనేక కార్యక్రమాలు ఎన్ఆర్ఈజీఎస్ నిధులైనా కూడా వాటిని ఏ విధంగా సమర్థవంతంగా వినియోగించాలని చెప్పేసి ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే హరితహార కార్యక్రమం చూసుకుంటే చాలా బ్రహ్మాండంగా మాకు బొకేలు ఇవ్వకుండా కూడా స్వాగత తోరణాల్లాగా ఈనాడు మోతే గ్రామం అంతా కూడా హరితహారం పచ్చదనంతో మరి ఈరోజు నిండిపోయింది. అదేవిధంగా స్వచ్ఛంగా ఉండాలి ఊరు గ్రామం అంతా కూడా అని ఈనాడు మరి పచ్చదనం పరిశుభ్రతతోటి అనేక కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఊరికి ట్యాంకర్, ట్రైలరు మరి చెత్తను తీసేయాలి, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈనాడు గ్రామానికి మరి చెత్త సేకరణ కూడా మరి ట్రాక్టర్ ఇచ్చి గ్రామ పంచాయతీ యొక్క గ్రామ సర్పంచ్ గారి బాధ్యతను పెంచడం జరిగింది. ఎందుకంటే మనం గెలిచిన తర్వాత గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోలే, ప్రజల ఆరోగ్యం ముఖ్యం, అదేవిధంగా సంక్షేమం అభివృద్ధి ఫలాల్లో మనం ముందంజలో ఉండాలని చెప్పేసి ఈ విధంగా ఒక ఎవరికి వారికి ఒక బాధ్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్టయితే దాదాపు కోటి రూపాయల పైనే సీసీ డ్రైన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఈనాడు గౌరవ శాసనసభ్యులు కావచ్చు, మా జెడ్పీ ద్వారా కావచ్చు, అనేక కార్యక్రమాలు అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగింది. మిషన్ కాకతీయ ద్వారా మన ఊరు ఎంటర్ కాగానే చెరువు ఉంటుంది, దానికి 36 లక్షల పైన ఈనాడు మిషన్ కాకతీయ ద్వారా మట్టి తీసి మరి గంగపుత్రులు ఆ చెరువును గంగమ్మని నమ్ముకొని జీవిస్తున్నారు.